మహిళా దినోత్సవ కార్యక్రమం రహేమాత్ నగర్ డివిజన్ ఎస్ పి ఆర్ హిల్స్ లో చాలా ఘనంగా నిర్వహించారు. మహిళలు ఆటలు పాటలతో సంబరాలు చేసి కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు. అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు లక్ష్మి, రాష్ట్ర అధ్యక్షురాలు అరుణజ్యోతి, జూబ్లీ హిల్స్ అధ్యక్షురాలు సమాధానం, కార్యదర్శి సువర్ణ, జోన్ నాయకురాలు పార్వతమ్మ, ఆదిలక్ష్మి, అనూష, జె సువర్ణ అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహించారు.
వాళ్లకు బాధ్యత రాజ్యాంగంలోనే రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. దాన్ని ప్రశ్నించాలి మనందరం. మనందరం మహిళ చైతన్యమైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఏం పొందుపరిచారనేది మీరు అందరూ చదివినట్లయితే, తెలుసుకున్నట్లయితే మనందరం తిరగబడతాం. స్త్రీకి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం స్త్రీకి కావాలి. పుట్టిన ప్రతి ఒక్కరికి గూడు గుడ్డ ఉపాధి కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిదని చెప్పారు. అట్లాగే ప్రధానమైనటువంటి చట్టసభల్లో మహిళలకు ఆర్థిక, రాజకీయ, సామాజిక రంగాల్లో సమాన అవకాశాలు కల్పించినట్లయితే వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి కావటానికి అవకాశం ఉంటది. ఉన్న చట్టాన్ని పటిష్టంగా అమలు చేయటానికి, లేని హక్కుల్ని సాధించుకోవటానికి అవకాశాలుంటాయి. ప్రధానమైనటువంటి చట్టసభల్లో అవకాశాలు కల్పించండి అని రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పొందుపరిచారు. అవి మనం ఇప్పుడు అమలు చేయాలని మాట్లాడుతున్నాం అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం. ఎన్నాళ్ళు స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అయిపోయింది. ఎన్నాళ్ళు ఇంకా ఇంటి స్థలం కావాలి, మాకు ఇల్లు కావాలి, మాకు పని కావాలి, మా పిల్లలు చదువుకున్నారు, ఉద్యోగాలు లేవు. ఎన్నాళ్ళు అడుక్కుందాం, ఎన్నాళ్ళు అడుక్కుందాం మనం మహిళలు? అందుకే గ్రామ గ్రామాన చైతన్యం చేయాల్సినటువంటి అవసరం ఉందని మాకు దేశవ్యాప్తంగా పిలిపించారు. ఐక్యరాజ్య సమితి ప్రతిసారి ఒక పిలిపిస్తుంది. ఈసారి ఏమిచ్చిందంటే పురుషులతో పాటు స్త్రీలకు సమాన హక్కులు లేవు, లింగ అసమానతలు పెరిగిపోతా ఉన్నాయి, పేదరికం పెరిగిపోతా ఉంది, చాలా మందికి పని దొరకట్లేదు. ముఖ్యంగా మహిళలకు పని దొరకట్లేదు. పని దొరికినా గానీ వాళ్ళకు కనీస వేతనాలు లేవు. ఇవాళ ఆశా వర్కర్లు కావచ్చు, అంగన్వాడీ వర్కర్స్ కావచ్చు, వాళ్ళందరూ స్కీమ్ వర్కర్స్. దాదాపు 63 రకాల స్కీమ్ వర్కర్స్ లో పనిచేస్తున్నారు మహిళలు. అంగన్వాడీ, ఆశా వర్కర్స్, మధ్యాహ్నం భోజన కార్మికులు కావచ్చు, 104లో పనిచేసేటటువంటి మహిళలు కావచ్చు, 100.